సింగరేణి జాబు చేస్తారు మా అభిమానులు. ముందుగా గౌరవనీయులైన రాజ్ మహమ్మద్ గారు, ఇందుర్తి ఒగ్గు కథ కళా బృందం జగన్ యాదవ్ బృందంలో ముందుగా జగన్ యాదవ్ గారికి శాలువతో చిన్న సన్మానం. ఎంకే ఛానల్లో మా ప్రోగ్రాం చూసి భూపాలపల్లి నుంచి ఇక్కడికి వచ్చి ఈరోజు మా కళాకారులందరికీ సన్మానం చేసినందుకు వాళ్లకు మా కళాభివందనాలు. కాబట్టి జగన్ యాదవ్ గారికి అన్నగారి చేతుల మీదుగా సన్మానం.
అంకుల్ ఎటు చూడండి.
అన్న గౌరవనీయులు రాజ్ మహమ్మద్ గారు మన ఇందుర్తి ఒగ్గు కథ కళా బృందానికి మరి భూపాలపల్లి నుంచి విచ్చేసి మన కళాప్రియుడు, కులము వేరైనా గుణం ఒక్కటి కావాలి, కులమతాలకు అతీతంగా మరి కళా ప్రియుడు కాబట్టి సత్కారం చేసి శాలువతో సన్మానం చేసినందుకు వారికి మా కళాభివందనాలు. Thank you, thank you. అలాగే మన నర్రా సతీష్ యాదవ్కు సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాము. అన్న నల్వాల రాజన్న యాదవ్ గారు ప్లీజ్ welcome.
రాని సార్. రాజా
మరి రాజన్న గారికి కూడా మా కళాభివందనాలు. మా కథ అంటే చాలా ఇష్టపడతాడు అన్నకు కూడా మా కళాభివందన. అదేవిధంగా కోండ్ర కుమరన్న గౌడు ఆయనకు అన్నగారి చేతుల మీదుగా సన్మానం.
డాడీ
మీరు సాగర్ ఓదన్న రండి, సాగర్ రండి.
డాడీ శ్రీరామ్ బాబు శ్రీరామ్ బాబు
మరి అదేవిధంగా సాగర్ గారి చేతుల మీదుగా గంగారం నాగయ్యకు నాగేష్. మరి అదేవిధంగా ఓదన్న గారి చేతుల మీదుగా రాజు గారికి
వస్తాను. డాడీ సైడ్ రా, గిటు గిటు సైడ్ కొను, పక్కన గిటు
అయ్యో ఇట్లా ఓదన్న ఇట్లా. ఓకే, ఓదన్న గారిది గ్రామం మైదంబండ, కాకపోతే భూపాలపల్లిలో ఉంటాడు.
ఇటు చూడే.
ఆయన కూడా మాకు కళా అభిమాని. ఓకే,
అరే మీరు సన్మానిస్తారు వాళ్ళను.
చేరి
ఆ.
ఓకే
ముందుగా మేకప్ కిరణ్ అన్నయ్యకు నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ యొక్క ఛానల్ను మరి విజయవంతంగా చేసినందుకు, ఇంకా ముందు ముందు ఈ కళాకారులను విజయవంతంగా ముందుకు తీసుకుపోయి వాళ్ళ యొక్క కళాభిమానాలను, కళను ప్రోత్సహించి వాళ్ళ కళను బయటకు తీసి ఈ యొక్క మేకప్ కిరణ్ అన్న ఎంకే
ఛానల్
ఛానల్ను నిర్మించి ఇంత పెద్దగా ఇంత పొద్దాన్ని మొత్తానికి ఈ యొక్క కళాకారులను బయటకు తీసి విజయవంతం చేసిన వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ.
అదే.